సురేష్ షెట్కార్ ను భారీ మెజార్టీతో గెలిపించాలి-డిసిసి జనరల్ సెక్రటరీ పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి నారాయణఖేడ్ నియోజకవర్గం నాగల్ గిద్ద మండలం గ్రామం మరియు వల్లూరు గుడూర్ మొరిగి పంచాయతీ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి డీసీసీ ప్రధాన కార్యదర్శి గారు నగేష్ షెట్కార్ జిల్లా ప్రణాళిక మాజీ సభ్యులు. ప్రచారంలో భాగంగా ఈరోజు నాగల్ గిద్ద మరియు వల్లూరు గుడూర్ గ్రామంలో ప్రచారం ప్రారంభం చేసి ప్రజలను ఉద్దేశించి వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు చేస్తుందని, ప్రజలకు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా నెరవేరుస్తామని, 4 నెలలో 5 గ్యారంటీలు నెరవేర్చిన ప్రభుత్వం కాంగ్రెస్ అని తెలిపారు. బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వం హాగులు హార్భటలకు మాత్రమే పనిచేయడం జరుగుతుంది అని, కానీ నారాయణఖేడ్లో జోడు ఎద్దులాగా డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి ఎమ్మెల్యే గారు, ఎంపీ అభ్యర్థి సురేష్ షెట్కార్ గారు ఉంటారని వారు తెలిపారు. అభివృద్ధికి ఓటు వేసి నారాయణఖేడ్ను అభివృద్ధికి బాటలు వేద్దాం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలం పార్టీ అధ్యక్షులు మాణిక్రావు పాటిల్, విఠల్రావు పాటిల్, గుండెరావు పాటిల్, సంజీవ్ పాటిల్, శాంతప్ప స్వామి, మాజీ సర్పంచ్లు Srikanth PACS chairman, Anjireddy PACS vice chairman Manik Reddy, Mumtaz, మాజీ ఎంపీటీసీ జ్ఞానేశ్వర్ రెడ్డి, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
అందులో భాగంగానే పాలిటెక్నిక్ కాలేజ్ కూడా, సమీకృత పాలిటెక్నిక్ కళాశాల కూడా మంజూరు చేయడం జరిగింది. ఎన్నో ఎన్నో అభివృద్ధి పనులు జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా పార్లమెంట్లో ఆయన బృందంతో, తెలంగాణ పార్లమెంట్ సభ్యులతో మన పోరాడి తెలంగాణ సాధించడంలో ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. దాని తర్వాత మొన్ననే మన శాసన సభ్యుడు మన రేవంత్ రెడ్డి గారు శంకరంపేటకు వచ్చినప్పుడు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి కోరడం జరిగింది. మా దగ్గర నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు సార్, చాలామంది వలసకు వెళ్తారు. గిరిజన సోదరులు ఎంతోమంది నిరుద్యోగులు వలసలకు వెళ్ళి చాలా చదువుకొని కూడా నిరుద్యోగంగా ఉన్నారు. కాబట్టి మా దగ్గర ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది సార్, దయచేసి మీరు ఫ్యాక్టరీలు ఏర్పాటు చేయాలని చెప్పి కోరితే రేవంత్ రెడ్డి గారు సభాముఖంగా ఏమన్నారంటే, సంజయ్ రెడ్డి గారు మీరు నారాయణ అత్యధిక మెజార్టీ ఇవ్వండి, నేను 2000 ఎకరాలు మీరు ఒకవేళ ప్రొక్యూర్ చేస్తే నేను ఫార్మా సిటీ విలేజ్ తెచ్చా అని చెప్పేసి సభాముఖంగా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆ రోజు సంజయ్ రెడ్డి గారు తప్పకుండా నా నియోజకవర్గం నుంచి మీ కార్యకర్తలందరి మీద నమ్మకంతో ఆయన మీద మీ మీద నమ్మకం పెట్టి నేను నారాయణ నుంచి గతంలో కిషన్ రెడ్డి గారు ఇచ్చినట్లు 50,000 మెజార్టీ ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది.
అదే ఆయన ఒక్కరిని, సంజీవ్ రెడ్డి గారు ఒక్కరి వల్ల సాధ్యం కాదు. మీ కార్యకర్తలు ఇంటింటికి వెళ్ళి మన గత ఎన్నికల కంటే ముందు ఇచ్చిన ఆరు గ్యారంటీలను, ఐదు గ్యారంటీలు అమలు జరిగింది. ఆ ఐదు గ్యారంటీలను ప్రజలలోకి తీసుకెళ్ళి ఈరోజు మీరు ప్రతి ఇంటికి వెళ్ళి ఓట్లు అడగాల్సిన అవసరం ఉంది. అయితేనే ప్రతి బూతుకు తక్కువ తక్కువ 200 నుంచి 250, 300 ఓట్లు మెజార్టీ వస్తేనే మన నారాయణఖేడ్ నుంచి 50 నుంచి 60 వేల మెజార్టీ రావడం జరుగుతుంది. కాబట్టి మీ అందరూ మీపై పెట్టిన నమ్మకాన్ని సంజీవ్ రెడ్డి గారు మీరు వమ్ము చేయకుండా, మనకు సమయం లేదు, వారం రోజులు మాత్రమే ఉంది. మీరు ఇంటింటికి వెళ్ళి గత ఎన్నికలలో మనం ఇచ్చిన ఐదు గ్యారంటీలను అమలు చేసిన తీరును ఇప్పుడు మీరు మన హాస్పిటల్కి వెళ్తే అప్పుడు గతంలో రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కింద 2 లక్షలు చేయడం జరిగింది. దాన్ని కేసీఆర్ గారి ప్రభుత్వం నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ రోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెద్ద హాస్పిటల్ అపోలో కానీ, యశోద కానీ, కిమ్స్ కానీ, ఏ హాస్పిటల్కి వెళ్ళినా మీ ఒకవేళ రోగగ్రస్త, మన కుటుంబ సభ్యులు రోగగ్రస్తులు అయితే 10 లక్షల వరకు ప్రభుత్వమే సాయం అందిస్తుంది. కాబట్టి హలో, ఈ ఐదు గ్యారంటీలను అమలు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఈ విషయాలను ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గత శాసనసభ ఎన్నికలలో మనము ప్రతిపక్షంలో ఉంటిమి, వాళ్ళ అధికార పక్షంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండి, అప్పటి ఇంకా కూడా ప్రజలలో ఒకటే ఉండే, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ గత శాసనసభ్యుడు ఎన్నిక అవుతాడని చెప్పేసి ప్రజలలో ఉండి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఒకవేళ మీరు కాంగ్రెస్ ఓటేస్తే మీ పింఛన్లు తీసేస్తాం, మీకు ఇల్లు రానివ్వము, మీ కళ్యాణ లక్ష్మి రానివ్వము, మీ రైతు బంధు, మీ దళిత బంధు ఇవన్నీ కట్ చేస్తామని చెప్పి ప్రజలకు భయభ్రాంతులకు గురి చేసి, మోసం చేసి, భయభ్రాంతులకు గురి చేసి ఆ రోజు టీఆర్ఎస్ ఓట్లు వేయించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా మెజారిటీ ప్రజలు వాళ్ళు నమ్మకుండా సంజీవ్ రెడ్డి గారికి భారీ మేరతో గెలిపించడం జరిగింది. ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు. ఈ రోజు మన శాసనసభ్యుడు సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. మీరు ప్రజలలోకి వెళ్ళి మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా ముఖ్యమంత్రి ఉన్నాడు, దయచేసి మీరు ప్రతి దగ్గరికి పోయి ఏ పథకాలు, ప్రభుత్వ పథకాలు అమలు కావాలన్నా మా ద్వారా అవుతుంది, మీ కార్యకర్తల ద్వారా అమలు అవుతుంది. కాబట్టి మీరు ప్రజల దగ్గరికి వెళ్ళి మీరు ఏ ఇల్లు కానీ, పింఛన్లు కానీ, ఏ డబుల్ బెడ్రూమ్ కానీ, ఏ ఇల్లు అయినా సరే, ఏ ప్రభుత్వ పథకమైనా సరే మేమే చేస్తామని చెప్పేసి వాళ్ళకి చెప్పి, గతంలో టీఆర్ఎస్ ఓట్లు వేసిన వాళ్ళ ఇండ్లలో కూడా వెళ్ళి మీరే అర్హులైన వారు ఎవరైనా ఉంటే మీకు తప్పకుండా ఇండ్లు ఇప్పిస్తాం, పింఛన్లు ఇప్పిస్తాం, కళ్యాణ లక్ష్మి ఇప్పిస్తామని చెప్పి వాళ్ళందరినీ మన వైపు తిప్పుకొని గతంలో టీఆర్ఎస్ ఓటేసిన కూడా కాంగ్రెస్ వైపు ఆకర్షితులను చేసుకొని మనము మన మెజార్టీ పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అయితేనే మనం 50,000 మెజార్టీకి మనం టార్గెట్కు రీచ్ కాగలుగుతాము. కాబట్టి మీరు ఈ వారం రోజులే ఉంది, ప్రతి ఒక్కరూ నిద్రాహారాలు మాని రాత్రి అనక పగలనక ఇంటింటికి వెళ్ళి మీరు మన ఐదు గ్యారంటీలను అమలు చేసిన ఐదు గ్యారంటీలను మన కేంద్ర మన కాంగ్రెస్ పార్టీ, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన కొత్త ఐదు గ్యారంటీలను కూడా ప్రజలకు తీసుకెళ్లి అధిక మొత్తంలో సురేష్ షెట్కార్ ఓట్లు వేయించి భారీ మేరతో గెలిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మే 13 నాడు మీరు నిద్రపోకుండా అందరికీ ఓట్లు వేయించి అత్యధిక మేర గెలిపించి ఇచ్చి సురేష్ గారు గెలిపించగలరని మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.